ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొత్త రైల్వే లైన్ల ఏర్పాటుకు చర్యలు చేపట్టినట్లు రైల్వే మంత్రి సురేశ్‌ప్రభు తెలిపారు. తిరుపతిలో ఆయన తిరుపతి షిరిడి ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించారు. రాష్ట్రంలో త్వరితగతిలో ప్రాజెక్టుల నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంతో ఓ సంస్థను ఏర్పాటు చేయనున్నట్లు సురేశ్‌ప్రభు చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నారాయణ, బొజ్జల పాల్గొన్నారు.
In Andhra Pradesh itself, in the last few years, whatever money was given to Andhra Pradesh was extremely small as compared to what was the requirement of Andhra Pradesh. I am very happy to say that last budget increased the outlay for Andhra Pradesh more than double. There is a so much of demand for development of railway lines, new capacity augmentation. But as I said, railways have limited resources. But I offered it to the state. This is again a landmark historical decision. We decided that we'll work with the state, we'll form a joint venture company with the state government and central government taking equity. We will be very happy to col- collaborate with Andhra Pradesh. I had a discussion with our most dynamic Chief Minister, Doctor Chandrababu Naidu Garu, and we have decided that we'll work together and we'll form this company very soon. Hopefully in the next year, we'll form this company.
ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, టెంపుల్ సర్క్యూట్స్ డెవలప్ చేయాలి, ఉన్న టెంపుల్స్ అన్నింటినీ లింక్ చేస్తూ బస్సు సౌకర్యాన్ని కానీ రైల్వే లైన్ సర్వే సౌకర్యాన్ని కానీ చేద్దామని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క తిరుపతి నుంచి షిర్డీకి ఒక ట్రైన్ వీక్లీ వన్ డే ఈరోజు యాక్చువల్గా లాంచ్ చేస్తున్నారు. ఇది ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకుంటున్నారో టెంపుల్ సర్క్యూట్స్ అని, దాంట్లో ఒక భాగంగా నేను భావిస్తున్నాను.